వేసవి ఉష్ణోగ్రతలు పెరుగుతున్న నేపథ్యంలో పశువుల కోసం నీటి తొట్టెలను ఏర్పాటు చేయడం జరిగిందని కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ పేర్కొన్నారు. రాష్ట్రంలో ఏడాది పాలన పూర్తి కాకుండా పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ పేర్కొన్నారు. కొవ్వాడ గ్రామ సర్పంచ్ కోటిపల్లి ఉమా సతీష్ ఆధ్వర్యంలో పశువుల కోసం నీటి గుంటకు ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఈ రోజుల్లో మనుషుల గురించే ఆలోచన మర్చిపోయిన పాలకులు ఉన్న రోజుల్లో ఇవాళ మోడీ గారు అవ్వచ్చు, పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు, చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, పశువులు కూడా పశుగ్రాసం గురించి మొన్నే పశుశాలలు పెద్ద ఎత్తున ప్రతి ఊర్లోనే పెట్టుకున్నారు, పెట్టినట్టు పశుశాలలు మంజూరు చేయడం జరిగింది. అలాగే ఈవేళ ఎండాకాలం పశువులకి నీరు తాగడానికి అని చెప్పి ప్రతి గ్రామంలోనూ కూడా నీటి గుంటలు, సిమెంట్ గుంటలు ఏర్పాటు చేసి ఈ ఎండాకాలం అంతకాలం వాటర్ తాగడానికి అని చెప్పి ప్రతి గ్రామానికి వెళ్ళేసి అరేంజ్ చేయడం జరిగింది. అంటే ఇప్పుడు పరిపాలించే విధానం, ఆలోచన విధానం, పరిపాలించే నాయకులకి ఆ ఇది ఉన్న వాళ్ళు, ఆ సత్తా ఉన్న వాళ్ళు, ఇది ఉన్న వాళ్ళు అయితేనే పరిపాలించగలరు అన్నదానికి నిదర్శనం ఇవాళ ఇటువంటి పశుశాల దగ్గర నుంచి అనేక రకాలు చూస్తూ ఉన్నాం. తరచుగా 300 రోజులు పూర్తి వచ్చింది మన పరిపాలన స్టార్ట్ అయ్యి. 300 రోజుల్లోనే గర్వంగా మేము చెప్పుకోగలుగుతా ఉన్నాం మా నాయకుల గురించి. పవన్ కళ్యాణ్ గారి గురించి అయితే వచ్చు, చంద్రబాబు నాయుడు గారి గురించి అయితే. ఎందుకు గర్వంగా చెప్పుకుంటున్నాం అంటే ఈవేళ కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ఎన్ఆర్జీఎస్ ద్వారా 270 పనులు పూర్తి చేసాం. సుమారు 37 కోట్ల రూపాయలతోటి రోడ్ల నిర్మాణం, కొంచెం డ్రైన్ల నిర్మాణం చేసాం. సంవత్సర పరిపాలన పూర్తి కాకుండానే 270 చోట్ల రోడ్లు వేసి చేసాం. అలాగే డ్రింకింగ్ వాటర్కి సంబంధించి పైప్ లైన్ మార్చడానికి 2 మండలాలకి 13 కోట్ల రూపాయలతో పనులు జరుగుతూ ఉన్నాయి. జీపీ ప్లస్ ఎంపీపీ నిధులతో కూడా పనులు జరుగుతూ ఉన్నాయి. అన్ని ఫండ్స్ కూడా దానికే మళ్ళీ ఇచ్చాం. పూర్తిగా మంచినీరు ఉండాలి, ప్రతి చోట మంచినీరు ఉండాలని రంగురంగులు ఈస్ట్మన్ కలర్లో రంగులు వస్తున్న నీళ్ళు ఒక్కొక్క చోట ఫిల్టర్లు పెట్టి అన్నీ పెట్టి ఫిల్టర్ పెట్లు మార్చుకుంటూ చేసుకుంటూ ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తూ ఉన్నాం. వారానికి 10 రోజులకు ఒకసారి ఆర్డబ్ల్యూఎస్ తోటి ఖచ్చితంగా మీటింగ్ పెట్టుకుంటూ ఉంటున్నాం. ఎక్కడైతే ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారో చెప్తున్నాం. మున్సిపల్ కమిషనర్ గారితో మాట్లాడడం, కలెక్టర్ గారితో మాట్లాడి ఇవాళ 15 ట్యాంకులు కాకినాడ చుట్టుపక్కల 15th finance గ్రాంట్లకి నీళ్లు కూడా పెట్టుకోవడానికి కూడా నోచుకునేటువంటి గ్రామాలకి ఆ 15 ట్యాంకులు రోజుకి ఇవ్వడానికి కలెక్టర్ గారు, అలాగే మున్సిపల్ మంత్రి గారు కూడా, కమిషనర్ గారు కూడా ఒప్పుకున్నారు. రేపు నుంచి 15 ట్యాంకులు వాటర్ ప్రతి చోట ఈ గ్రామాల్లో తిరుగుతూ ఉంటాయి. అలాగే సిఎస్ఆర్ నిధుల ద్వారా కోరమండల్ 2,60,00,000 ఇచ్చింది. ఆ నిధులు తీసుకొచ్చాం. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు పెట్టాం, పార్కులు డెవలప్ చేస్తూ ఉన్నాం, ప్రతి చోట వాకింగ్ ట్రాక్లు పెడతా ఉన్నాం. ప్రతి చోట చేయాలనుకున్న ఆలోచన ఉన్నప్పుడు ఏ రకంగానైనా చేయొచ్చని చెప్పి, అలాగే అంగన్వాడీ కేంద్రాలు కూడా రిపేర్ చేయించడం జరిగింది ఆ డబ్బులతోటి. అలాగే జెమినీ ఎడిబుల్ ఆయిల్ తోటి 40 లక్షల రూపాయలు సిఎస్ఆర్ ఫండ్స్ తీసుకురావడం జరిగింది. సిఎస్ఆర్ ఫండ్స్ తీసుకొచ్చి ఈవేళ ఆ 40 లక్షలు పెట్టి ఆ పక్కనే ఉన్న గ్రామం సూర్యాపేటలో డ్రైన్లు చేస్తూ ఉన్నాం. అలాగే సర్పారం కంపెనీ ట్రైక్వెల్ అక్కడి నుంచి 20 లక్షల రూపాయలు అక్కడి నుంచి తీసుకొచ్చాం. 10 లక్షల రూపాయలు వేరే చోట తీసుకొచ్చి 30 లక్షల రూపాయలు తీసుకొచ్చి ఏ గ్రామాన్ని వెళ్తే మేము అడిగితే పోల్స్ అడిగితే 600 పోల్స్ సరిసేపు అవుతుంది. 60 లక్షల రూపాయలు ఇవాళ అవసరం ఉంది. ఇవాళ 30 లక్షలు సేకరించాం. ఆ పోల్స్ ప్రతి చోట ఏ గ్రామం వెళ్ళినా సరే పూర్వం నాన్ లేఅవుట్లు వేసేసి ఎక్కడికక్కడ వదిలేసి వెళ్ళిపోయిన చోట మేము ఈవేళ పోల్స్ చేస్తూ ఉన్నాం. మేము పోల్స్ చేయడానికి ప్రిపేర్ అయ్యి లిస్టులు తయారు చేస్తారు. ఈ ఎండాకాలంలో ఇప్పుడే వెంటనే త్వరగతిని పూర్తి చేస్తూ ఉన్నాం. ఈ ఎండాకాలంలో ఎవరో సఫర్ అవ్వకుండా, మంచినీరు గురించి ఎలా సఫర్ అవ్వకుండా, కరెంటు గురించి కూడా సఫర్ అవ్వకుండా ఉండడానికి చేస్తూ ఉన్నాం. అలాగే పిఎం శ్రీ నిధుల నుంచి 1,50,00,000 పెట్టి ఏపీఎస్పి స్కూల్లో ల్యాబొరేటరీస్ కట్టించాం. ఇవాళ కంప్యూటర్ రూమ్ కట్టించాం. ఇవాళ కట్టించి ఇవాళ పిల్లలకి ఉజ్వల భవిష్యత్తు కల్పించడానికి ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. అలాగే బీసీ కాపు ఈడబ్ల్యూఎస్ కార్పొరేషన్ లోన్లు 300 యూనిట్లు పార్టీలు మూడు పార్టీలు కూడా అందరికీ కూడా ఇచ్చి ప్రతి ఒక్క కార్యకర్తకి, నాయకులకి, అట్లాగే ప్రజలకు ఎవరైతే అవసరం మీద ఉన్నారో ఆ ప్రజలందరికీ కూడా 8,15,00,000 రూపాయలు మంజూరు చేయడం జరిగింది. ఈవేళ త్వరలో ఎండి గారు అటు డిస్ట్రిబ్యూషన్ కూడా త్వరలో మొదలు పెడతారు. అలాగే నిజంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారి గురించి ఎంతన్నా చెప్పచ్చు ఈ విషయంలో. సీఎం రిలీఫ్ ఫండ్, ఇవాళ సీఎం రిలీఫ్ ఫండ్ ఒకప్పుడు మేము నాయకులుగా ఉన్నప్పుడు కానీ మాతో మేము ఎమ్మెల్యేలు కూడా తిరిగి రోజుల్లో, ఆ రోజుల్లో కూడా ఒక సీఎం గురించి దగ్గర సీఎం రిలీఫ్ ఫండ్ 2 లక్షలు 3 లక్షలు తీసుకురావాలంటే సార్ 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 అంటే కారు దాకా పరిగెట్టి ఆయనతో సంతకం పెట్టించాను, బతిమాలు తెచ్చేసుకునే రోజులు అయ్యి. అటువంటిది ఈవేళ ఆన్లైన్ సిస్టమ్ చేసి మనం వెంటనే మనం ఎమ్మెల్యేలు ఎవరైతే వెంటనే సబ్మిట్ చేసిన వెంటనే కూడా వారు దాన్ని చూసి దాని యొక్క పేపర్స్ అన్నీ చూసి డాక్యుమెంటేషన్ చూసి అన్నీ కరెక్ట్గా ఉంటే ఖచ్చితంగా అందులో 50 to 60% ఇవాళ ఇస్తూ ఉన్నారు. కొన్ని కొన్ని జూన్ ముందు ఎప్పుడు వచ్చేసి ఉంటే స్వయంగా సీఎం గారి దగ్గరికి వెళ్తే వారే స్వయంగా సంతకం పెట్టి 90% రాసి అనేక సందర్భాల్లో ఈ అసెంబ్లీ నడిచిన అనేక మందికి సీఎం గారు ఇవ్వడం జరిగింది. అట్లాగే టోటల్గా ఈవేళకి 82 మంది ప్రతిపాదనలు కాకినాడ రూరల్ నుంచి మేము పంపించినట్టయితే 50 మంది ఇప్పటికే 58 లక్షల రూపాయలు పంపిణీ చేసామని చెప్పి సగర్వంగా చెప్పుకెళ్తాం. అంటే మేము సమయానికి ఆదుకుంటా ఉన్నాం ఖచ్చితంగా. అందులో ఎల్ఓసీలు కూడా ఉన్నాయి, కొన్ని ఎల్ఓసీలు ఉన్నాయి. ఎల్ఓసీ అంటే అందులో హాస్పిటల్లో జాయిన్ అయినట్లే ఎల్ఓసీ పెట్టుకుంటే ఆ ఖర్చులకి డబ్బులు వెంటనే పంపించి జాయిన్ చేస్తారు. ఆ పక్కన ఆరోగ్యశ్రీ అమలు చేస్తూ అట్లాగే ఇటు పక్క PM relief, CM relief fund ఇంత చక్కగా నడుపుతున్నందుకు పవన్ కళ్యాణ్ గారికి అలాగే చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. అలాగే బీసీ కాపు ఈడబ్ల్యూఎస్ కార్పొరేషన్ ద్వారా 481 మంది మొదటి విడత 90 రోజుల పాటు శిక్షణ ఇచ్చి, కుట్టు మిషన్ శిక్షణ ఇచ్చి ఆ మిషన్లు వాళ్ళకి ఉచితంగా ఇస్తాం. సుమారు 2000 చిల్లర మిషన్లు మనకి శాంక్షన్ అయ్యాయి. కానీ మొదటి విడత 480 ఇప్పుడు రావడం జరుగుతూ ఉంది. ఆ 482 మండలాల్లోని కొట్టి శిక్షణ ఇచ్చి శిక్షణతో పాటు పూర్తి స్థాయిలో చేసి దాని మార్కెటింగ్కి కూడా ముందు ముందు ప్రయత్నాలు చేసి వాళ్ళ మార్కెటింగ్లో కూడా అండగా ఈ ప్రభుత్వం నిలబడుతుందని చెప్పి నేను చల్లడానికి 300 రోజులు పూర్తి చేసుకున్న తర్వాత హామీ పథకం ద్వారా కరప, కాకినాడ రూరల్ మండలాల్లో 12,955 కుటుంబాలకి పని కల్పించడం జరిగింది. అలాగే 6,19,293 పని దినాలు కల్పించడం జరిగింది. 17,50,00,000 రూపాయలు ఉపాధి కూలీల వేతన రూపంలో అందించడం జరిగింది. అలాగే సీసీ రోడ్లతో పాటు అన్ని రకాల మెటీరియల్స్ పనులకు గాను 17,19,00,000 ఖర్చు చేయడం జరిగింది. సో కాబట్టి ప్రతి పైసా కూడా గ్రౌండ్ మీద పెట్టడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్క పైసా ఎక్కడ ఏ అవినీతికి ఆస్కారం ఇవ్వలేదు. క్వాలిటీ కంట్రోల్ చెక్ చేస్తూ ఉన్నాం. 28 రోజుల తర్వాత రికార్డింగ్ చేయమని చెప్తా ఉన్నాం. 28 రోజులు కోర్ట్ టెస్ట్ వచ్చిన తర్వాత రికార్డ్ చేయమని చెప్తా ఉన్నాం. ఒకవేళ కోర్ట్ టెస్ట్లో ఎంత పర్సెంటేజ్ తగ్గితే అంత పర్సెంటేజ్ తగ్గించి బిల్లు చేయమని చెప్తా ఉన్నాం. దాంట్లో మటుకు చాలా ధీమాగా ఖచ్చితంగా మేము చేస్తూ ఉన్నాం. కానీ దౌర్భాగ్యం ఏంటంటే పాపం కొంతమంది పూర్వం కాంట్రాక్టులు చేస్తున్నారు, చాలామంది ఉన్నారు. వాళ్ళు బిల్లు చేద్దామన్నా ఏం చేద్దామన్నా ఎంబుక్కులతో సహా మాయం చేసేసారు. అక్కడ ఎంబుక్కులు కనపట్టలేదు, ఆఫీసుల్లో ఫైళ్ళు కనపట్టలేదు. ముందు ప్రొసీడింగ్స్ పాత ప్రొసీడింగ్స్ ఎదరికి తీసుకెళ్దామన్న ఆలోచనతో ముందుకు వస్తే ఎందుకు పార్టీలకే ఉంది రేపు పొద్దున కడుపు కొట్టడం ఎందుకు చేద్దామన్న ఆలోచనతో ముందుకెళ్తే ఎమ్ముక్కలు కూడా దాచేసిన వైనాలు అయితే కనపడతా ఉన్నాయి. ఆశ్చర్యమైన విషయం ఏంటంటే పండూరు గ్రామంలో కాకినాడ సిటీకి కాకినాడ రూరల్కి 2 ఫిల్లింగ్ జరిగాయి. ఫిల్లింగ్ జరిగితే, గ్రావెల్ ఫిల్లింగ్ జరిగితే దౌర్భాగ్యం, ఇంత దౌర్భాగ్యం నేను ప్రపంచ చరిత్రలో ఎక్కడా చూడలేదు. ఒకదాన్ని ఫిల్ చేస్తే ఒకదాన్ని రికార్డ్ చేశారు. అసలు ఫిల్లింగ్ జరగవలసింది రూరల్ అయితే సిటీ ఫిల్ చేసి రికార్డింగ్ రూరల్లో చేశారు. అంటే అసలు అంటే పరిపాలనా విధానం అసలు అంటే ఎంప్లాయీస్ ఎంత రకంగా భయపెట్టి చేశారన్నది మేము అర్థం చేసుకోవాలని చేసి కోరుకుంటున్నాం.